సోలో, శ్రీరస్తు శుభమస్తు, గీతా గోవిందం వంటి సినిమాలతో తనకంటూ ఇండస్ట్రీలో డైరెక్టర్గా మంచి పేరు తెచ్చుకున్నారు పరశురాం. కానీ స్టార్ హీరోలను డీల్ చేసే విధానంలో పరశురాం కొంచెం తడబడుతూ ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే రవితేజతో చేసిన సారొచ్చారు మరియు ఆంజనేయులు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. రవితేజ లాంటి స్టార్ని ఎలా చూపించాలి అనే పాయింట్ దగ్గర పరశురాం కొంత తడబడుతున్నాడు అని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఈ మధ్యన మహేష్ బాబు హీరోగా పరశురాం దర్శకత్వంలో విడుదలైన సర్కారు వారి పాట సినిమా విషయంలో కూడా అదే ఇబ్బంది ఎదురైంది. సినిమాకి చాలా మంచి పాయింట్ని ఎంచుకున్నారు పరశురాం. అయితే మహేష్ బాబు లాంటి స్టార్తో ఈ పాయింట్ని డీల్ చేయటంలో పరశురాం కొంచెం తడబడ్డారు. మొదటి హాఫ్ మొత్తం అసలు కథతో సంబంధం లేకుండా ప్రేమ కథతో నడిపేసి రెండో సగం మాత్రం యాక్షన్ సన్నివేశాలు మరియు డైలాగ్లతో నడిపిస్తాడు. తీసుకున్న పాయింట్కి సరైన న్యాయం చేయలేకపోయాడు అని అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. అయితే ఈ సినిమా తర్వాత పరశురాం తదుపరి సినిమా ఎలా ఉండబోతోంది అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈసారి మాత్రం పరశురాం గీతా గోవిందం వంటి సాఫ్ట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్తో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది.